అందరికీ నమస్తే అండి. నేను ప్రొఫెసర్ నాగేశ్వర్ని టీవీ ఫైవ్లో మామూలుగా ఆడుకోవాలా. మూర్తి గారు అలాగే ప్రముఖ అడ్వకేట్ ఉమేష్ చంద్ర గారు కలిసి ఫుట్బాల్ ఆడుకున్నారు. వాళ్ళు అడిగిన ప్రశ్నలకి వాళ్ళు చెప్పిన సమాధానాలకి ఏం చేయాలో తెలియక పాపం ప్రొఫెసర్ నాగేశ్వర్ పిచ్చ పిచ్చ నవ్వులు నవ్వుతున్నారు. తింగర నవ్వులు అన్నమాట, తింగర ముఖం పెట్టేసి అనమాట, ఏం చేయాలో తెలియక. అయినా సరే పాడిందే పాట, నేను ఒప్పుకోను అంటాడు. అంత క్లియర్గా చట్టాల్లో ఏముంది అంత వివరంగా వివరించిన తర్వాత కూడా లేదు లేదు ఎక్కడుందో చూపించండి అంటాడు. ఒక పక్కన ఉమేష్ చంద్ర గారు క్లియర్గా చెప్తున్నారు, సార్ ఇదిగోండి ఇందులో ఉంది, ఈ చట్టంలో ఉంది, నేను చదివి వినిపిస్తాను మీకు అని రెండుసార్లు చదివి వినిపించినా సరే మేము మారట్లా. ఎందుకంటే ఇప్పుడు ఒప్పుకున్నాడు అనుకో ప్రజలు ఎరుపప్పు అయిపోతాడు. ఇప్పటికే ఆల్రెడీ సోషల్ మీడియాలో అందరు కంట్రీస్ ముఖం మీద ఉమ్మేస్తున్నారు. మళ్ళీ టీవీ డిబేట్లో కూర్చొని మనం వాళ్ళు చెప్పింది నువ్వు ఒప్పుకున్నావు అంటే మనం ఉన్న పేరు పోద్ది అనుకున్నాడో పరుగు పోద్ది అనుకున్నాడో తెలియదు, కానీ బిక్కమొఖం వేసేసాడు. బిక్కమొఖం వేసి అలా తింగర తింగర నవ్వు చూస్తున్నాడు అనమాట. తింగర చూపులు చూసుకుంటే పిచ్చ పిచ్చ నవ్వులు వాడు. ఒకసారి ఉమేష్ చంద్ర గారు ఏం చెప్పారు సమాధానం ఒకసారి వినిపిస్తాను చూడండి.
లేదు. ఫస్ట్ కోట్ చేసింది రాష్ట్ర చట్టమే. మీరు నా ప్రతి వీడియోలో చూడండి, ఇది ఉంటుంది.
రాష్ట్ర చట్టంలో ఎక్కడ డిఫైన్ చేశారు చెప్పండి. రాష్ట్ర చట్టంలో లీడర్ ఆఫ్ the opposition ఎక్కడ డిఫైన్ చేశారు చెప్పండి.
నెంబర్ వన్ పాయింట్ వినండి సార్, వింటే కదా నేను చెప్పేది.
మీరు ఎక్స్ప్లెనేషన్ కాకుండా చెప్పండి సార్ నాకు.
సార్, నీకు ఒక ఎక్స్ప్లెనేషన్ అనేది ఏంటి? ప్రొవిజన్ కు వివరణ, ప్రొవిజన్ తో సంబంధం లేని వివరణ ఉండదు ఎక్కడ.
ఉంది ఇక్కడ. అదే
ఎట్లుంటుంది సార్?
ఎక్కడుంది
కదా పూర్
ఎక్కడుంది సార్?
సార్?
డ్రాఫ్టింగ్ అంటే.
లేదు.
నేను చదివింది
That's what I'm telling.
poor drafting అంటే అదే కదా, స్టాట్యుటరీ పోస్ట్
ఏంటి? అంటే ఇందాక నుంచి చెప్తుంది అదే
That is your
కాదది.
కదా.
choice. మీరు you want to read explanation, వివరణ.
కాదు కాదు మూర్తి గారు, సారే పూర్ drafting అన్నారు కదా, ప్రొఫెసర్ గారు పూర్ drafting అన్నారు కదా.
Poor drafting doesn't not make a law redundant sir.
poor drafting అంటే ఏంటి? explanation గురించే కదా, చట్టం గురించి కాదు కదా.
మీరు poor drafting doesn't make a law. నాకు ఒకటి చెప్పమండి, ఆంధ్రప్రదేశ్ లో ప్రతిపక్ష నాయకుడు స్టాట్యుటరీ పొజిషన్ కాదు అని చెప్పమనండి, చెప్పమనండి. Is it not is it is not non statutory?
చెప్పమనండి. నేను చెప్పేది ఏంటి సార్? చట్టం చెప్తుంటే నేను ఎందుకు చెప్తాను? నాకేం అవసరం? చట్టం చట్టంలో ఏముందో అది చెప్తాను సార్. చట్టంలో ఎక్కడ చూపించండి చట్టంలో లీడర్ ఆఫ్ the ఇప్పుడు సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ సార్, ఒకే ఒక సెకండ్, ఒకే ఒక
నాకు చెప్పండి, ఆంధ్రప్రదేశ్ లో ప్రతిపక్ష ఆంధ్రప్రదేశ్ లో ప్రతిపక్ష నాయకుడు అన్న పదవి స్టాట్యుటరా నాన్ స్టాట్యుటరా చెప్పమనండి.
స్టాట్యుటరీ అని లేదు అంటున్నాడు యాక్ట్ ప్రకారం.
సెకండ్,
మీరు
లే అంటే
ఒకే ఒక
యాక్ట్ కోట్ చేస్తే, మీరు యాక్ట్ కోట్ చేస్తే లేదు, యాక్ట్ కోట్ చేస్తే
చంద్రబాబు నాయుడు స్టాట్యూ స్టాట్యుటరీ పొజిషన్ కాదా ప్రతిపక్ష నేతగా ఇన్నేళ్ళు?
నైన్టీన్
యాక్ట్ లేదు.
లేదు, గత ఐదేళ్లుగా చంద్రబాబు నాయుడు స్టాట్యుటరీ పొజిషన్ లో లేడా?
సెవెంటీ సెవెన్ చట్టం, నైన్టీన్ సెవెంటీ సెవెన్ చట్టం సెక్షన్ టూ కింద ఇచ్చింది.
స్టాట్యుటరీ పొజిషన్ లో లేక లేనిది ఎలా ఎలా ఫార్మాలిటీస్ అనొచ్చాయండి? విచిత్రం.
నా దగ్గర తెలియదు, నా సమాధానం నేను చెప్తే సరే. మీ మీ- మీరు నన్ను అడిగింది స్టాచ్యుటరీ పొజిషనా కాదా అన్నారు. పార్లమెంట్ చట్టం తీసుకోండి, క్లియర్ గా ప్రాపర్ గా section two of the definition కింద లీడర్ ఆఫ్ the opposition అని మెన్షన్ చేసి ఆయన గురించి చెప్పుకుంటూ ఆ యొక్క అథారిటీ ఒక స్టాచ్యుటరీ అథారిటీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు ఇందాక నుంచి నాకు ఎక్స్ప్లెనేషన్ లో తప్ప ముప్పై ఆరు పేజీల మొత్తం యాక్ట్ మొత్తం చదివాను నేను ఈ డిస్కషన్ కి వచ్చే ముందు. ముప్పై ఆరు పేజీల యాక్ట్ లో the Andhra Pradesh payments of salaries and pensions and removal of disqualifications act of nineteen fifty త్రీలో ఎక్కడుందో చెప్పండి. మీరు ఎక్స్ప్లెనేషన్ ఎక్స్ప్లెనేషన్ అంటున్నారు, ఎక్స్ప్లెనేషన్ పూర్ డ్రాఫ్టింగ్ అని మీరే అంటున్నారు.
Explain is explanation not part of law?
ఎక్కడుందో చెప్పమంటే చెప్పట్లేదు.
చెప్పండి.
ఒక్క మాట చెప్పండి సార్, ఎక్స్ప్లెనేషన్ చట్టంలో భాగం కాదా?
When explanation is contrary, when explanation is contrary to the intended provision of law, that such explanation can be read down, such explanation is not required to be considered is my
ఎక్కడ?
ఒకసారి వీలైతే టీవీ ఫైవ్లోకి వెళ్ళి చూడండి, ఒకసారి లైవ్ చూడండి. మామూలుగా కాదు, అడిగిన దానికి ఒక్కదానికి స్ట్రైట్గా సమాధానం చెప్పలేక నీళ్లు నవ్వులుతూ తింగర తింగర చూపులు చూసుకుంటా పిచ్చ పిచ్చ నవ్వులు నవ్వుకుంటా మళ్ళీ అదే పాటకు వస్తాడు. పార్లమెంట్ చట్టాన్ని తీసుకొచ్చి ఇక్కడ చెప్తాడు. స్టేట్కి ఒక చట్టం ఉంది కదా, మన రాష్ట్రం ఒక చట్టం చేసుకుంది కదా, ఆ చట్టంలో ఎక్కడ ఉందో చూపించండి అంటే అందులో లేకపోయినా కానీ ఉంటుంది కదా అంటాడు. నాగేశ్వర్ గారు, ఎందుకు అనవసరంగా మనం జగన్మోహన్ రెడ్డికి ఎందుకు కొమ్ము కాయాలా, జగన్మోహన్ రెడ్డికి భజన ఎందుకు తీసేయాలా, ఇలా పది మందిలో ఎందుకు చులకనైపోవాలా, పోనీ ఒప్పుకోవచ్చు కదా తప్పు మాట్లాడానని చెప్పేసి అని అయిపోద్ది కదా, అంత వాదన ఎందుకు? మీరు అడిగిందని ప్రతి దానికి ఆధారాలతో సహా పేపర్లతో సహా మరీ చదివి మరీ మీకు వినిపిస్తున్నారు కదా, మరీ ఎక్కడుందో చూపించమంటే ఇంకెలా చెప్పాలి మీకు? పాపం ఉమేష్ చంద్ర గారు అదే మొత్తుకుంటున్నాడు. ఆయన ఏదో చెవిటోడి చెవిలో శంఖ ఊదునట్టు నేను అన్నిసార్లు చెప్పినా మళ్ళీ మీరు అదే అడుగుతారు ఏంటంటే ఇంక నేను ఇంకేం చెప్పను, ఆల్రెడీ నేను చెప్పేదే చట్టం కదా, చట్టంలో ఉండేదే కదా నేను చెప్పేది, మీరు మళ్ళీ మొదటికే పోతున్నారు, మళ్ళీ అదే పాట పాడుతున్నారు అని చెప్పేసి అని కవర్ చేసుకునే ప్రయత్నం కూడా చెయ్యిదేమాట. నేను అందుకే అంటా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, తొందరపడి మనం ముందే కూసేసాం అనుకోండి ఇలాగే నవ్వుల పాలు అయిపోతాం. సోషల్ మీడియాలో కాకుండా ఇప్పుడు మీడియాలో కూడా మనం ఎరుపప్పు అయిపోయాం. ఇప్పుడు అదే వీడియో ట్రోల్ అవుతుంది సోషల్ మీడియాలో. నేను అందుకే అంట ఆవేశపడమాకండి, జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక స్క్రిప్ట్ రాసి పంపించేశాడు కదా, నా స్క్రిప్ట్ చదివే మాకండి, అది పెద్ద రచ్చ అవుద్ది, ఆ తర్వాత నువ్వు వివరణ ఇచ్చుకోలేక ఇలా చచ్చిపోవాలా, ఇలా సిగ్గుపడాలి. అప్పుడు సిగ్గుపడేది ఏం లేదు, కవర్ చేసుకోవాలి అంతే. ఇంకా మనం పట్టిన దానికే పట్టు, నేను ఏదంటే అదే. అలాగే కూర్చున్నా డెబేట్లో అన్ని రకాలుగా అంత వివరంగా అంత క్లారిటీగా అంత క్లియర్గా ఆధారాలతో పేపర్లో చూపించి మరీ చెప్తున్నా సరే లేదు కుదరదు అలా ఎక్కడ ఉందంటాడు. మళ్ళీ మీరు వితండవాదం అనుకోవాలో, లేదంటే మీకు మీరుగా అపరమేధం అనుకుంటున్నారో, లేదు మీకు తెలిసినట్టు ఇంకెవరికి తెలియదు అనుకుంటున్నారో మాకు అర్థం కావట్లా. దయచేసి మీకున్న పేరు పోగొట్టుకోమాకండి. ఒక మంచి పేరు ఉంది, చాలా మంచి పేరు ఉండేది, మంచి విశ్లేషకుడిగా ఏదైనా కానీ బాగా చెప్తారని ఒక పేరు ఉండేది. ఆ స్థాయి నుంచి ఏ స్థాయి వరకు వచ్చేసారో ఒకసారి మీరు గమనించుకోవాలి. మీరు ఏదో అనుకుంటున్నారేమో యూట్యూబ్లో ఎవరిషిప్ వచ్చేస్తుంది కదా నాది బాగా చూస్తున్నారు జనం అని చెప్పేసి, అంతేమీ లేదు. నువ్వు మళ్ళీ ఏ తింగర సమాధానాలు చెప్తావా, ఏం మాట్లాడతావో ఒకసారి చూద్దాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి భజన చేస్తున్నాడేమో అని చూస్తున్నారు అంతే. నువ్వేదో పెద్ద గొప్ప విశ్లేషకుడు ఏం కాదు. ఒకసారి కాలితే నీ యూట్యూబ్ ఛానల్లో కామెంట్లు చూసుకో, నేను చెప్పింది అబద్ధం అయితే కామెంట్లు చదువుకో, అంటే చదువుకోకదు చదివించుకోవాలి చేతన. కానీ ఉంటారుగా మీ పిఎన్ ఎవరో పక్కన కూర్చోబెట్టుకుని, ఒరే బాబు మన లాస్ట్ వదిలిన వీడియోకి కామెంట్లు ఏమి వచ్చినాయి, నెగిటివ్గా వచ్చినాయా పాజిటివ్గా వచ్చినాయా అని చెప్పేసి ఒకసారి చదివించుకుంటే మీకు అర్థమైపోద్ది. సో దాన్ని బట్టి మనం ఏం మాట్లాడుతున్నాం, మనం తప్పు మాట్లాడుతున్నాం, మన గొప్పతనమా వ్యూవర్షిప్ అంతా మన గొప్పతనమా ఇంకోటి అనేది నీకు అర్థమైపోద్ది. కామెంట్లు చదవరేమో, కామెంట్లు చూసుకోరేమో, అన్ని రకాలుగా అందరు తిడుతున్నారు కదా మనల్ని. ఆ పట్టు వదిలేయండి. జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ చెప్తున్నాం మేము, జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా రాదు, ఇవ్వరు, ఇచ్చి నెత్తిన పెట్టుకోరు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కల్పించామంటే మళ్ళీ క్యాబినెట్ ర్యాంక్ ఇవ్వాలి, మళ్ళీ జీతాల బొక్క, మళ్ళీ జీతం సేమ్ పెంచాలి. అవన్నీ పెద్ద బొక్క వ్యవహారాలండి. అలాంటి పప్పులు ఏం ఉడకవు. మీరు ఎంత పోరాడినా జగన్మోహన్ రెడ్డి కంటే మీరే ఎక్కువ పోరాడుతున్నారు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పేసి అని. మీరు ఎంత పెద్ద పోరాటాలు చేసినా, ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినా, ఎన్ని టీవీ ఛానల్స్కైనా ఆ పుస్తకం ఒకటి పట్టుకొని తిరుగుతున్నారు కదా, కాలికి బలపం కట్టేసుకుని తిరిగేస్తున్నారు కదా, అలా ఎన్ని టీవీ ఛానల్స్ డిబేట్లో కూర్చొని మాట్లాడినా ఉపయోగం లేదు. మీరు మాట్లాడే కొలది రోజు రోజుకి మీ విలువ మీ పరువు రెండు తగ్గిపోతాయి కానీ పెరగవు. మీకు మళ్ళీ చెప్తున్నాము, ఏదన్నా ఉండాలంటే న్యూట్రల్గా ఉండండి, న్యూట్రల్గా మాట్లాడండి, బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే మీరు న్యూట్రల్ అని చెప్పి మీరు చెప్పుకుంటారు కాబట్టి మేము చెప్తున్నాం. మీరు న్యూట్రల్ ముసుగులో ఉండి ఆంధ్రప్రదేశ్ మీద విషం కక్కేద్దాము, చంద్రబాబు నాయుడు గారి పైన విషం కక్కేద్దాము, చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా సరే వక్రీకరించి విష ప్రచారం చేసేద్దాం, ఆ పందా మానుకోండి, అది మీకే మంచిది. ఉన్నది ఉన్నట్టు చెప్పండి, లేదంటే డైరెక్ట్గా వైసీపీ కండువా మెల్ల వేసుకోండి, ఎవరికి అభ్యంతరం లేదు. ఎవడో నీ గురించి మాట్లాడు, ఎవడో పెద్ద పట్టించుకోడు, సరే మెల్ల కండువ వేసుకుని మాట్లాడుతున్నా ఇబ్బంది లే అని చెప్పి అనుకుంటాం. లేదు నేను న్యూట్రల్ ముసుగులో ఇలాగే మేధావులా మాట్లాడేస్తానంటే ఇలాగే నవ్వుల పాలు అయిపోతాం. ఇది ఒకసారి కాదు మీరు నవ్వుల పాలు అయిపోయింది, ఒక నాలుగు మూడు నెలల కాలంలో ఇది ఐదోసారో ఆరోసారో అలాగా, ఐదోసారో ఆరోసారి అనుకుంటా మాట్లాడతారో దొరికేస్తారు, మాట్లాడతారో దొరికేస్తారు. మీరే ఆ ప్రతిపక్ష హోదా గురించే గతంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే తీసేస్తే తీసేస్తాడు, ఏమైంది, తీసేసినా కానీ ఆశ్చర్యపోవసరం లేదు, జరుగుద్దు కూడా అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలకు ఒత్తాసు పలికింది కూడా మీరే. ఆ వీడియోలని మనం మర్చిపోతే ఎలాగా, మనకు తెలియాలి కదా. నేను అందుకే అంట, అనవసరంగా మీరు నవ్వుల పాలు అయిపోతున్నారండి. మళ్ళీ చెప్తున్నాం మీకు, నవ్వుల పాలు అవ్వద్దు, ఉన్న గౌరవాన్ని కాపాడుకోండి, మా బోటలతో చేపించుకోమాకండి. అలాగే డిబేట్లో కూర్చుని నవ్వుల పాలు అయిపోవద్దు, రిక్వెస్ట్ అనుకోండి.